అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టినటువంటి సూపర్ సిక్స్ ఒప్పందాలు ఏదైతే ఉన్నాయో ఆ పథకాలలో ఈరోజు మహిళలకు ఫ్రీ బస్సు సౌకర్యాన్ని ప్రారంభించారు. కాబట్టి ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఐదు గంటల ముందు ఐదు గంటల తర్వాత ఈ యొక్క కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. అదేవిధంగా రాష్ట్ర నలుమూలలో ఉన్నటువంటి ఆర్టీసీ డిపో అన్నింటిలో కూడా ఈరోజు కార్యక్రమాన్ని చేపట్టారు. అందులో భాగంగా ఈరోజు మన కావలి పట్టణంలో మన గౌరవ ఎమ్మెల్యే గారు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు వచ్చి ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టారు. బస్సుల్లో అన్నింటిని కూడా బాగా మెయింటెనెన్స్ చేసి సుందరంగా చేసాము. దాని ప్రకారంగా వచ్చి సారు ఈ యొక్క పథకాన్ని విజయవంతం చేయడానికి విచ్చేశారు. అందరిని కూడా పేరు పేరున కూడా అందరితో ప్రయాణికులతో మాట్లాడారు. అందరి యొక్క మహిళల యొక్క అభిప్రాయాలను తెలుసుకున్నారు. ఈ కావలి పట్టణంలో మాకు ఈ యొక్క ఆర్టీసీ డిపోలో దాదాపు తొంభై బస్సుల వరకు ఉన్నాయి. ఇవన్నీ కూడా రాష్ట్రంలో నలుమూలలా వెళ్ళేటటువంటి బస్సులన్నీ కూడా ఈ యొక్క బస్ స్టాండ్కి వస్తూ ఉంటాయి. వాటిలో ప్రధానంగా ఈ యొక్క పల్లె వెలుగులు ఎక్స్ప్రెస్ బస్సులు రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా కానీ వాళ్ళకి మహిళలకి ఐదు సంవత్సరాలు పైబడినటువంటి వయసున్న మహిళల నుంచి వృద్ధుల వరకు కూడా అందరికీ ఈ యొక్క సౌకర్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. కాబట్టి వాళ్ళు జీరో టికెట్తో ప్రయాణిస్తారు. ఆ జీరో టికెట్ అనేది ఆర్టీసీకి రాష్ట్ర ప్రభుత్వం రీయింబర్స్మెంట్ చేస్తుంది. దీనివల్ల రాష్ట్ర ఆర్టీసీ కూడా ఎటువంటి నష్టం లేదు. కాబట్టి మహిళలు ఎప్పుడైతే ఈ యొక్క ఆర్టీసీ ఫ్రీ బస్ చేశారో ఎక్కువ సంఖ్యలో ప్రయాణం చేసేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఆర్టీసీకి కూడా ఎక్కువ ఓఆర్ ఆక్యుపెన్సీ రేషియో పెరిగేదానికి అవకాశం ఉంది. దానికి అనుగుణంగా ఇంతకుముందు తక్కువ మందితో తిరిగేటటువంటి ఆర్టీసీ బస్సులు ఇక ఎక్కువ మందితో తిరుగుతూ ఎక్కువ లాభాపేక్ష లాభాపేక్షతో బాగా ఆర్టీసీ కూడా అభివృద్ధి చెందుతుందని ఆశిస్తున్నాము. ఇక్కడైతే ఒక కుటుంబంలో ఉన్నటువంటి ఒక కుటుంబ యజమాని పిల్లలతో ఎక్కినప్పుడు కుటుంబ యజమానికి ఎవరైతే మగవాళ్ళకి టికెట్ ఉంటుంది, మిగతా వాళ్ళు ఆడవాళ్ళు లేడీస్ వాళ్ళ పిల్లలకి ఎటువంటి టికెట్ ఉండదు. ఈ యొక్క రాయితీని ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇది ఒక చాలా సక్సెస్ అవుతుంది. ఇది పేద బలహీన వర్గాల వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో దీన్ని ముందుకు రా తీసుకురావడం జరిగిందని అందరూ కూడా ఎమ్మెల్యే గారు అందరూ కూడా చెబుతూ ఉన్నారు. కాబట్టి దీని వంతు మా ఆర్టీసీలో ఈ బస్సులన్నింటిని కూడా స్ట్రెంగ్తన్ చేశాము. స్ప్రింగ్స్ అన్నీ టైర్లని అన్నిటిని కూడా బాగా కొత్తగా వేసి అన్నిటిని కూడా సామర్థ్యం పెంచి, ఇంతకుముందు ఉన్నటువంటి బస్సుల్లో నలభై మంది, ముప్పై మంది, అరవై మంది వరకు ఎక్కేవాళ్ళు. ఇప్పుడు ఫ్రీ బస్ అన్న తర్వాత దాదాపు ఆ యొక్క సంఖ్య పెరిగే అవకాశం ఉంది కాబట్టి లోడు కూడా ఎక్కువ పెరుగుతుంది. కాబట్టి దానికి అనుగుణంగా మేము ఈ యొక్క బస్సుల యొక్క సామర్థ్యాన్ని కూడా పెంచడం జరిగింది. కాబట్టి ఎటువంటి విపత్కర పరిస్థితులు వచ్చినా కానీ ఈ యొక్క బస్సుల యొక్క సామర్థ్యం బాగా అయ్యేటట్టు మా హెడ్ ఆఫీస్ వారు దీని యొక్క గైడ్లైన్స్తో ఈ యొక్క బస్సులన్నింటిని కూడా బాగా సాక్షికంగా అన్నింటిని కూడా మెరుగుపరిచి, దాంతోపాటుగా ఈ ఆర్టీసీ హైర్ బస్సులు కూడా ఓనర్స్ అందరితో కూడా మీటింగ్లు పెట్టి ఆ యొక్క హైర్ బస్సులు కూడా బాగా సామర్థ్యాన్ని పెంచి అన్నిటినీ బాగా సుందరంగా చేసి అన్ని విధాల ఈ యొక్క ఆక్యుపెన్సీ రేషియో పెరిగినా కానీ బస్సులు యథావిధంగా తిరిగేటట్టు అన్ని చర్యలు తీసుకుంటున్నాం. కాబట్టి ఈ యొక్క పథకాన్ని విజయవంతం చేసేదానికి ఈ ఆర్టీసీ తరఫున మేము కూడా శాయశక్తుల కృషి చేసి ఎక్కడ కూడా ఫెయిల్యూర్స్ లేకుండా అన్ని విధాలు చేస్తామని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. చాలామంది ప్రయాణికులకు ఈ బస్సు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది, ఎంతవరకు వెళ్తుంది, ఏ టైంలో వెళ్తుంది, దీనికి ఎక్కడ ఎప్పటి నుంచి ఏ టైం నుంచి ఎప్పుడు దాకా ఫ్రీ అనేది కొద్దిగా అపోహలుగా ఉన్నారు. ఈ యొక్క పల్లె వెలుగు బస్సు, ఎక్స్ప్రెస్ బస్సు అనేవి రాష్ట్రంలో ఎక్కడ నలుమూలలో ఎక్కడ తిరిగినా కానీ ఫ్రీగా ట్రావెల్ చేయొచ్చు. అది టైం అంటూ ఉండదు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అనే విధంగా, అంటే మొత్తం ట్వంటీ ఫోర్ అవర్సు ఎప్పుడు ఎక్కినా కానీ ఫ్రీగా మహిళలను చేరవేసేదానికి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సర్క్యులర్స్ అన్నీ కూడా ఉన్నాయి. దాని ప్రకారంగా ఆర్టీసీ వాళ్ళు కూడా జీరో టికెట్ ఇచ్చి ప్రజల్ని అందరినీ వారి యొక్క గమ్యస్థానాలకు చేరవేసేదానికి అన్ని సన్నాహాలు చేసుకున్నాయని తెలుపుతున్నాను. Thank you. మాత్రం వాళ్ళు ఏమేమి తెచ్చుకోవాలనే ఉద్దేశంతో కొద్దిగా సడలింపులు ఇచ్చే విధంగా మా యొక్క అధిష్టాన వర్గాలు చెప్పారు. దానికి అనుగుణంగా ఈ యొక్క ఒకటి రెండు రోజులు ప్రజలు కూడా దీనికి అనుకూలంగా సానుకూలంగా స్పందించి ఈ యొక్క ఏదైతే ఈ వేరే వేరే కార్యక్రమాలు అంటే తగువులు అవన్నీ జరగకుండా కొద్దిగా వాగ్వివాదాలు జరగకుండా ఉండే దానికోసంగా రెండు రోజులు సడలింపులు ఇచ్చారు. తర్వాత నుంచి అంతా కూడా ఈ యొక్క ఆధార్ కార్డు కానీ లేకపోతే ఓటర్ ఐడెంటిటీ కార్డు కానీ వీటన్నిటిని తీసుకుని వచ్చి వాళ్ళు ఫ్రీగా ఈ యొక్క ప్రయాణం చేయొచ్చు. అదే వేరే స్టేట్ నుంచి వచ్చిన వాళ్ళు కానీ వాళ్ళు వాళ్ళ స్టేట్లో మన కార్డు వాళ్ళ స్టేట్లో చెల్లదు, వాళ్ళ కార్డు మన స్టేట్లో చెల్లదు. కాబట్టి ఇది ఓన్లీ మన రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న నివసించే మహిళలు, పిల్లలు అందరికి కూడా ఈ యొక్క ఈ యొక్క అవకాశం వర్తిస్తుందని తెలియజేస్తున్నాను.
Sir Palle Velugu.
Palle Velugu, ultra Palle Velugu, city ordinary, city express, express bus, ఈ ఐదు ప్రోడక్టుల్లో మహిళలు ఫ్రీగా బస్సులో ప్రయాణం చేసేదానికి సౌకర్యం ఉందన్న.
సార్, వేటి ఏ బస్సులలో ఎక్కకూడదు సార్?
ఈ యొక్క ఏదైతే ఘాట్ సెక్షన్లో ఎక్కడైతే శ్రీశైలం, తిరుమల, ఇక్కడ ఏదైనా విశాఖపట్నం దగ్గర ఉన్నటువంటి పలాస అటువంటి ఏదైనా ఉన్నాయి కదా ఘాట్ సెక్షన్లు, అటువంటి వాటిల్లో ఎక్కేదానికి ప్రమాదం ఉండదు కాబట్టి ఎక్కడం. ఎందుకంటే ఈ ఫ్రీ అంటే మహిళలు సీటింగ్తోనే కాకుండా వాళ్ళు ఎక్కువ మంది ఎక్కేదానికి ఆస్కారం ఉంటాయి. ఫుట్ బోర్డులో కానీ లేకపోతే ఎక్కువ కానీ రద్దీ ఉన్న తర్వాత ఆ మలుపుల్లో ప్రయాణిస్తున్నప్పుడు డ్రైవర్ అన్నీ చూసుకోలేడు కాబట్టి ఆ మలుపుల్లో జారి పడిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి దానికోసరంగా ఘాట్ సెక్షన్లో మాత్రం ఈ రాయితీ వర్తించదని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే నాన్ స్టాప్ బస్సులు ఉన్నాయో, నాన్ స్టాప్ అంటే ఇప్పుడు మనకు కావలి నుంచి నెల్లూరుకి నాన్ స్టాప్ బస్సులు ఉన్నాయి, వాటిల్లో కూడా ఈ యొక్క పథకం వర్తించదు. ఈ దానికి పైబడినటువంటి ఎక్స్ప్రెస్ పైబడినటువంటి అల్ట్రా డీలక్స్ అయితేనేమి, సూపర్ లగ్జరీ అయితేనేమి, ఈ యొక్క స్లీపర్స్ అయితేనేమి, వాటన్నిటిలో కూడా ఈ యొక్క పథకం వర్తించదు. ఈ యొక్క పథకం లబ్ధిదారులు ఎవరంటే ఐదు సంవత్సరాలు పడిపడినటువంటి బాలబాలికలు, వృద్ధులైనటువంటి మహిళల వరకు ఎక్కవచ్చును. మరియు లింగ మార్పిడి చేసుకున్నటువంటి వనితలు అనబడే వాళ్ళు కూడా, అంటే ట్రాన్స్జెండర్స్ వాళ్ళకు కూడా ఈ యొక్క ఫ్రీ బస్సు సౌకర్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది.